So hello friends, welcome back to our latestjobrecruitment YouTube channel. So friends, మనకి సో rrb కి సంబంధించినటువంటి సో మెడికల్కి సంబంధించినటువంటి కొన్ని వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో తదితర విభాగాలు అయితే ట్రేడ్స్లో అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఈ నోటిఫికేషన్ సంబంధించినటువంటి పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ అయితే చేయకండి ఫ్రెండ్స్. సో మీకు వీడియో స్కిప్ చేస్తే వీడియో అయితే అర్థం కాదు. సో అదేవిధంగా వీడియోని అయితే ఒక లైక్ అయితే చేయండి. కొత్తగా మన ఛానల్ని విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి చూసుకోవచ్చు. సో వేకెన్సీస్కి సంబంధించి అంటే ఇక్కడ పూర్తి సమాచారం అయితే తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం ఫ్రెండ్స్. సో ముందుకు వచ్చేసి సో ఓపెనింగ్ డేట్కి సంబంధించి అంటే సో సెవెంటీన్ ఆగస్ట్ నుంచి అయితే అప్లికేషన్స్ స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతాయి. సో అదేవిధంగా క్లోజింగ్ డేట్కి సంబంధించి అంటే సో సిక్స్టీన్ సెప్టెంబర్ వరకు అయితే సో అప్లికేషన్స్ అనేవి కొనసాగించడం అయితే జరుగుతుంది. సో ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు కాబట్టి సో మీరైతే అప్లికేషన్ చేసే ప్రయత్నం అయితే చేయండి. సో ముందుకు వచ్చేసి సో ఇక్కడ వేకెన్సీస్కి సంబంధించి అంటే ఇక్కడ అయితే చూసుకుందాం ఫ్రెండ్స్. ఏ ఏ విభాగాల్లో అయితే వేకెన్సీ అయితే భర్తీ చేస్తున్నారో సో ఇక్కడ వచ్చేసి చూసుకుందాం. సో డిటెన్షన్కి సంబంధించి సో అదేవిధంగా నర్సింగ్ సూపరింటెండెంట్, అదేవిధంగా ఆడియాలజిస్ట్, స్పీచ్ థెరపిస్ట్కి సంబంధించి సో క్లినికల్ సైకాలజిస్ట్కి సంబంధించి సో డెంటల్కి సంబంధించి సో డయాలసిస్కి సంబంధించి సో హెల్త్ అండ్ మలేరియా ఇన్స్పెక్టర్కి సంబంధించి సో ల్యాబొరేటరీ సూపరింటెండెంట్కి సంబంధించి సో పర్ఫ్యూషన్కి సంబంధించి సో అదేవిధంగా ఫిజియోథెరపిస్ట్కి సంబంధించి ల్యాబొరేటరీ టెక్నీషియన్కి సంబంధించి సో ఫార్మసిస్ట్ ఎంట్రీ గ్రేడ్కి సంబంధించి సో ఇక్కడ వేకెన్సీ అయితే చూసుకోవచ్చు. సో అదేవిధంగా రేడియోగ్రాఫర్ ఎక్స్రే టెక్నీషియన్కి సంబంధించి సో స్పీచ్ అండ్ థెరపిస్ట్కి సంబంధించి సో కార్డిక్ టెక్నీషియన్కి సంబంధించి సో ఆప్టోమెరిస్ట్కి సంబంధించి సో అదేవిధంగా ఈజీ ఈసీజీ టెక్నీషియన్కి సంబంధించి సో ల్యాబొరేటరీ అసిస్టెంట్ గ్రేడ్ టూకి సంబంధించి సో అదేవిధంగా ఫీల్డ్ వర్కర్కి సంబంధించి సో తదితర విభాగాల్లో అయితే పోస్టులు అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు. సో ఇక్కడ మొత్తంగా వచ్చేసి సో మూడు వందల డెబ్బై ఆరు వేకెన్సీ గాను సో వేకెన్సీ అయితే భర్తీ చేయడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో పదమూడు వందల డెబ్బై ఆరు పోస్టులు గాను సో భర్తీ చేయడం అయితే జరుగుతుంది కాబట్టి అదేవిధంగా మనకి ఇక్కడ వచ్చేసి సో సాలరీ కూడా అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో దాదాపుగా మనకి సో అరవై వేల పైగానే అయితే సాలరీ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో అదేవిధంగా సో ఫార్టీ థౌసండ్ ప్లస్ అయితే సాలరీ అయితే ఉండడం అయితే జరుగుతుంది కాబట్టి సో ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో అదేవిధంగా ఇక్కడ ఏజ్కి సంబంధించి సో ఇక్కడ ఏజ్కి సంబంధించి కూడా అయితే ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో అదేవిధంగా సో మీకు సో ఫీల్డ్ వర్కర్కి సంబంధించి సో పద్దెనిమిది నుంచి ముప్పై మూడు సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో అదేవిధంగా నర్సింగ్ ఆఫీసర్కి సంబంధించి సో ఇరవై నుంచి నలభై మూడు సంవత్సరాల లోపు ఉన్నటువంటి ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. ఆడియోలాజిస్ట్కి సంబంధించి సో ఇరవై ఒకటి నుంచి ముప్పై మూడు సంవత్సరాల లోపు ఉన్నటువంటి సో అదేవిధంగా క్లినికల్ సైకాలజిస్ట్కి సంబంధించి సో పద్దెనిమిది నుంచి ముప్పై ఆరు సంవత్సరాలు ఉన్నటువంటి సో ఈ విధంగా అయితే మనకి సో ఏజ్ లిమిట్కి సంబంధించినటువంటి సో మనకి ఇక్కడ అయితే చూసుకోవచ్చు.
సో ఇంకా ఈ పోస్టులకి ఎవరు అప్లై చేసుకోవాలంటే ఇండియన్ సిటిజన్ ఉన్న ప్రతి ఒక్క క్యాండిడేట్ అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఎందుకంటే ఇవి కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు కాబట్టి సో ఆంధ్రప్రదేశ్ అదేవిధంగా telangana కు సంబంధించినటువంటి సో రెండు telugu రాష్ట్రాలకు సంబంధించినటువంటి అభ్యర్థులు అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఇక్కడ ఏజ్ లిమిట్కి సంబంధించినటువంటి సో ఇక్కడైతే నేనైతే సో మీకైతే చూపించడం అయితే జరుగుతుంది. సో ఇక్కడ మీరు స్క్రీన్ షాట్ తీసే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. సో ఇక్కడ స్క్రీన్ షాట్ అయితే తీయండి. సో మీ డేట్కి సంబంధించి సో మీ డేట్ ఆఫ్ బర్త్కి సంబంధించినటువంటి సో మీరు ఇక్కడైతే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో అదేవిధంగా ఇక్కడ అప్పర్ ఏజ్ లిమిట్కి సంబంధించినటువంటి సో ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్కి ఫైవ్ ఇయర్స్, అదేవిధంగా ఓబీసీకి సంబంధించినటువంటి త్రీ ఇయర్స్ అయితే ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి so candidate should have minimum ఎడ్యుకేషన్కి సంబంధించినటువంటి సో టెక్నీషియన్ అదేవిధంగా ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి so indicated for the the post of annexure A for the C E N from recognition బోర్డ్కి సంబంధించినటువంటి సో అదేవిధంగా యూనివర్సిటీ ఇన్స్టిట్యూట్కి సంబంధించినటువంటి సో మీ యొక్క క్వాలిఫికేషన్కి సంబంధించినటువంటి ఏదైనా డిగ్రీ ఉంటే సో మీరు ఈ పోస్టులకు అయితే ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో మీరు చేసినటువంటి కోర్స్కి సంబంధించినటువంటి మెడికల్కి సంబంధించినటువంటి సో మీ యొక్క సో కోర్స్కి సంబంధించినటువంటి సో మీరైతే ఎలిజిబుల్ ఫ్రెండ్స్. ఇక్కడ చూసుకోవచ్చు. So online registration so sixteenth సెప్టెంబర్కి అయితే కొనసాగించడం అయితే జరుగుతుంది. సో మీరు ఎక్కడ వచ్చేసి సో మీరు ఏదైనా గుర్తింపు పొందినటువంటి సో రికగ్నిషన్ బోర్డు నుంచి అదేవిధంగా సో యూనివర్సిటీ నుంచి అదేవిధంగా ఇన్స్టిట్యూట్కి సంబంధించినటువంటి సో మీ యొక్క క్వాలిఫికేషన్ ఉంటే సో మీరు ఈ పోస్టులకు అయితే ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో మీరు తప్పకుండా అయితే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో అదేవిధంగా ఇక్కడ ఎగ్జామినేషన్ ఫీకి సంబంధించినటువంటి ఫర్ ఆల్ క్యాండిడేట్స్కి సంబంధించినటువంటి సో జనరల్ వాళ్ళకి వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అయితే పే అయితే చేయాల్సి అయితే ఉంటుంది. So S C S T ex service man అదేవిధంగా పీడబ్ల్యూడి ఫీమేల్ ట్రాన్స్జెండర్కి సంబంధించినటువంటి సో టూ ఫిఫ్టీ రూపీస్ అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. సో నెక్స్ట్ వచ్చేసి మోడ్ ఆఫ్ పేమెంట్కి సంబంధించినటువంటి సో మీరు ఆన్లైన్లో అయితే పే చేయాల్సి అయితే ఉంటుంది. సో ఆన్లైన్ త్రూ ద్వారా అయితే ఇంటర్నెట్ బ్యాంకింగ్ అదేవిధంగా debit card, credit card, U P I ద్వారా అయితే మీరైతే ఈజీగా అయితే పే అయితే చేసుకోవచ్చు. సో అదేవిధంగా ఇక్కడ రిక్రూట్మెంట్ ప్రాసెస్కి సంబంధించినటువంటి సో మీరు వచ్చేసి ఆన్లైన్ మోడ్లో అయితే సో అప్లికేషన్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. సో అదేవిధంగా ఇక్కడ so question paper single stage so C B T test అయితే నిర్వహించడం అయితే జరుగుతుంది. సో సిబిటి టెస్ట్లో so ninety minutes time duration అయితే ఉంటుంది. సో హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే ఉండడం అయితే జరుగుతాయి. సో అదేవిధంగా ఇక్కడ సబ్జెక్ట్కి సంబంధించినటువంటి చూసుకోవచ్చు. సో సబ్జెక్ట్కి సంబంధించి so professional ability, so general awareness, అదేవిధంగా general arithmetic, general intelligence and reasoning సంబంధించినటువంటి సో జనరల్ అవేర్నెస్కి సంబంధించినటువంటి సో హండ్రెడ్ గాను హండ్రెడ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకోవచ్చు. సో వన్ బై థర్డ్ వచ్చేసి నెగిటివ్ మార్కింగ్ అయితే ఉంటుంది. సో ఒకటి సిబిటి టెస్ట్ అయితే ఎగ్జామ్ అయితే మీకు అయితే కండక్ట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. So computer based test examination అయితే సో మీకైతే కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ ఆధారంగా అయితే సో మీకైతే ఎంపిక అయితే చేయడం అయితే జరుగుతుంది. So computer based so C B T టెస్ట్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో సో ఎవరైతే సో ఎంపిక అయితే అవ్వడం అయితే జరుగుతుంది. సో వాళ్ళకి వచ్చేసి సో షార్ట్ లిస్టింగ్ క్యాండిడేట్ వచ్చేసి సో మీకైతే షార్ట్ లిస్ట్ అయితే తీయడం అయితే జరుగుతుంది. సో షార్ట్ లిస్ట్ ద్వారా అయితే డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి సో మీకైతే ఉద్యోగం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ howtoapply దగ్గర అయితే చూసుకోవచ్చు. సో మీరు ఏ వెబ్సైట్కి సంబంధించి వెబ్సైట్కి సంబంధించి సో అభ్యర్థులు అయితే దరఖాస్తు అయితే చేసుకో.
సో ఇక్కడ telangana కు సంబంధించినటువంటి సో హైదరాబాద్లో సికింద్రాబాద్కి సంబంధించినటువంటి కాబట్టి సో సికింద్రాబాద్కి సంబంధించినటువంటి so W W dot R R B Secunderabad dot G O V dot in వెబ్సైట్లోకి వెళ్ళేసి మీరైతే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి ఫ్రెండ్స్. ఇక్కడ సో ఇక్కడ వచ్చేసి సో విద్యార్హతకు సంబంధించినటువంటి సో ఇక్కడ అయితే చూసుకుందాం. సో జాగ్రత్తగా అయితే చూడండి ఫ్రెండ్స్. సో ఎందుకంటే సో ఇలాంటి అవకాశాలు మళ్ళీ మళ్ళీ రావు కాబట్టి సో జాగ్రత్తగా అయితే ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ ఉన్నటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటే సో ఖచ్చితంగా అయితే దరఖాస్తు చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇక్కడ సో నర్సింగ్ సూపరింటెండెంట్కి సంబంధించినటువంటి so certificate as registration nurse and three years కోర్స్కి సంబంధించినటువంటి సో జనరల్ నర్సింగ్ అండ్ మిడ్వైఫరీకి సంబంధించినటువంటి స్కూల్ ఆర్ నర్సింగ్ are other ఇన్స్టిట్యూట్కి సంబంధించినటువంటి సో మీరు బీఎస్సీ నర్సింగ్ చేసిన సో మీరు ఈ పోస్ట్కి సంబంధించినటువంటి సో మీరైతే ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో ఇక్కడ నర్సింగ్ సూపరింటెండెంట్కి సంబంధించినటువంటి సో మీరు బీఎస్సీ నర్సింగ్ చేసిన సో జేఎన్ఎం చేసిన సో నర్సింగ్ సూపరింటెండెంట్కి సంబంధించినటువంటి సో మీరైతే అర్హులు ఫ్రెండ్స్. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి సో నెక్స్ట్ వచ్చేసి కార్డిక్ టెక్నీషియన్కి సంబంధించినటువంటి so higher secondary two ten plus టూకి సంబంధించినటువంటి science certificate course or diploma in cardiology lab investigation constitution of E C G Holter and T M T candidate trained in కి సంబంధించి సో మీరు ఎక్కడైతే చూసుకోవచ్చు. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి సో క్లినికల్ సైకాలజిస్ట్కి సంబంధించి సో మాస్టర్ డిగ్రీ అయితే చేసి ఉండాల్సి అయితే ఉంటుంది. సో క్లినికల్ సైకాలజీ అదేవిధంగా సోషల్ సైకాలజీకి సంబంధించి సో మీరు ఏదైనా కోర్సు చేసి ఉంటే సో మీరు పోస్టులకు అయితే ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో అదేవిధంగా నెక్స్ట్ వచ్చేసి సో ఈసీజీ టెక్నీషియన్కి సంబంధించి సో టెన్ ప్లస్ టూకి సంబంధించి so graduation in science in చూసుకోవచ్చు. అదేవిధంగా డిప్లొమా డిగ్రీ చూసుకోవచ్చు. సో అదేవిధంగా ఈసీజీ సో ఇక్కడ చూసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఫీల్డ్ వర్కర్కి సంబంధించి అంటే సో కేవలం వచ్చేసి ట్వెల్త్ పాస్ అయితే చాలు ఫ్రెండ్స్, మీరు ఈ ఉద్యోగాలకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. So twelfth so ten plus టూకి సంబంధించి అంటే సో మీరు సైన్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఉంటే సో మీరైతే ఉద్యోగాలకు అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో బయాలజీ are కెమిస్ట్రీకి సంబంధించి సో ఇక్కడ అయితే చూసుకోవచ్చు. సో టెన్ ప్లస్ టూకి సంబంధించి సో సైన్స్ బ్యాక్గ్రౌండ్కి సంబంధించి టెన్ ప్లస్ టూ అభ్యర్థులు అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు ఫీల్డ్ వర్కర్కి సంబంధించి. సో సాలరీ వచ్చేసి nineteen thousand nine hundred rupees నుంచి స్టార్ట్ అవడం అయితే జరుగుతుంది. సో మీకు దాదాపుగా ఇంచుమించుగా వచ్చేసి థర్టీ థౌసండ్ పైన అయితే శాలరీ అనేది ఉండడం అయితే జరుగుతుంది ఫ్రెండ్స్. సో అదేవిధంగా హెల్త్ అండ్ మలేరియా ఇన్స్పెక్టర్కి సంబంధించి సో బీఎస్సీ నర్సింగ్ చేసి ఉంటే సో మీరైతే ఈ పోస్టులకి అయితే ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకోవచ్చు chemistry as main option subject in any branch of chemistry while undertaking the కోర్స్కి సంబంధించి సో డిప్లొమా are హెల్త్కి సంబంధించి సో మీరు ఈ ఉద్యోగాలకు వచ్చేసి అప్లై అయితే చేసుకోవచ్చు. సో అదేవిధంగా ల్యాబొరేటరీ అసిస్టెంట్ గ్రేడ్ టూకి సంబంధించి సో టెన్ ప్లస్ టూకి సంబంధించి science plus diploma in medical laboratory technician చేసి ఉంటే సో మీరు డిఎంఎల్టీ చేసి ఉంటే సో మీరు ఈ పోస్టులకు వచ్చేసి ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి పర్ఫ్యూనిస్ట్కి సంబంధించి సో సాలరీ వచ్చేసి thirty five thousand four hundred నుంచి స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. So B S C nursing so B S C diploma ఇన్కి సంబంధించి so technology or B S C three years experience cardio pulmonary pump టెక్నీషియన్కి సంబంధించి సో మీరు రికగ్నిషన్ బోర్డు నుంచి సో సర్టిఫికేట్ పొంది ఉంటే సో మీరు ఈ పోస్టులకు అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. సో అదేవిధంగా ఫిజియోథెరపిస్ట్ గ్రేడ్ టూకి సంబంధించి సో బ్యాచిలర్స్ డిగ్రీ ఫిజియోథెరపిస్ట్కి సంబంధించి సో మీరు గుర్తింపు పొందినటువంటి యూనివర్సిటీ నుంచి బోర్డు నుంచి ఏమైనా సో సర్టిఫికేట్ పొంది ఉంటే సో మీరు పోస్టులకు అయితే దరఖాస్తు అయితే చేసుకోవచ్చు. సో అదేవిధంగా రేడియోగ్రాఫర్ ఎక్స్రే టెక్నీషియన్కి సంబంధించి సో టెన్ ప్లస్ టూ అయితే so physics and chemistry diploma radiography X-ray technician ఈ పోస్టులకు సంబంధించి అంటే సో మీరు ఏమైనా చేసి ఉంటే మీరు పోస్టులకు వచ్చేసి ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో ఈ పోస్టులకు సంబంధించి సాలరీ వచ్చేసి సో ఫిజియోథెరపిస్ట్కి సంబంధించి thirty five thousand four hundred నుంచి స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా రేడియోగ్రాఫర్కి సంబంధించి twenty nine thousand two hundred నుంచి స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి ఫార్మసిస్ట్కి సంబంధించి సో సాలరీ చూసుకుంటే twenty nine thousand two hundred నుంచి. సో అదేవిధంగా సో ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ వచ్చేసి టెన్ ప్లస్ టూ సైన్స్కి సంబంధించి సో మీరు డిప్లొమా ఫార్మసీ ఏదైనా చేసి ఉంటే సో మీరు పోస్టులకు వచ్చేసి ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో దాంతోపాటు మీరు బ్యాచిలర్స్ డిగ్రీ చేస్తున్న సో మీరైతే అర్హులు ఫ్రెండ్స్. సో ఇక్కడ చూసుకోవచ్చు బీ ఫార్మాకి సంబంధించి అంటే సో మీరు బ్యాచిలర్స్ ఫార్మా చేసి ఉంటే సో మీరు పోస్టులకు అయితే ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో అదేవిధంగా డయాలసిస్ టెక్నీషియన్కి సంబంధించి సో సాలరీ చూసుకుంటే thirty five thousand four hundred నుంచి స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. బీఎస్సీ ప్లస్ అదేవిధంగా డిప్లొమా ఇన్ హీమోడయాలసిస్కి సంబంధించి సో మీరు కోర్స్ చేసి ఉంటే సో మీరు పోస్టులకు వచ్చేసి ఎలిజిబుల్. అదేవిధంగా దాంతోపాటు మీకు two years satisfactory in house ట్రైనింగ్కి సంబంధించి సో మీకు ఏమైనా ఎక్స్పీరియన్స్ ఉంటే సో దానికి కూడా అయితే ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో అదేవిధంగా ఆప్టోమెట్రిస్ట్కి సంబంధించి సో సాలరీ చూసుకుంటే twenty five thousand five hundred నుంచి స్టార్ట్ అయ్యి సో అదేవిధంగా మీకు బీఎస్సీ ఇన్ ఆప్టోమెట్రీకి సంబంధించి సో డిప్లొమా అదేవిధంగా సో మీరు టెక్నీషియన్కి సంబంధించి సో కోర్సు చేస్తుంటే సో మీరు ఈ పోస్టులకు వచ్చేసి ఎలిజిబుల్. అదేవిధంగా ల్యాబొరేటరీ సూపరింటెండెంట్కి సంబంధించి so thirty five thousand four hundred నుంచి స్టార్ట్ అవడం అయితే జరుగుతుంది. సో మీకు శాలరీ వచ్చేసి సో అదేవిధంగా ఎడ్యుకేషన్ చూసుకుంటే so B S c with biochemistry, microbiology, life సైన్స్కి సంబంధించి సో మీరు బీఎస్సీ అదేవిధంగా విత్ కెమిస్ట్రీ అండ్ బయాలజీ సంబంధించి సో మీరు ఏమైనా సో డిఎంఎల్టీ చేసి ఉంటే సో మీరు పోస్టులకు అయితే ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో నెక్స్ట్ వచ్చేసి సో ఇక్కడ డెంటల్కి సంబంధించి సో మీరు degree science biology recognition university నుంచి సో మీరు ఏమైనా గుర్తింపు పొందినటువంటి క్వాలిఫికేషన్ ఉంటే సో మీరు పోస్టులకు వచ్చేసి ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో దాంతోపాటు మీరు ఇక్కడ diploma certificate two years in డెంటల్కి సంబంధించి సో మీరు రికగ్నిషన్ ఇన్స్టిట్యూట్కి సంబంధించి సో మీకు ఏమైనా క్వాలిఫికేషన్ ఉంటే సో అది కూడా అయితే ఎలిజిబుల్ ఫ్రెండ్స్. అదేవిధంగా రిజిస్ట్రేషన్ విత్ డెంటల్ డెంటల్ హైజీన్స్కి సంబంధించి అంటే సో మీరు ఇక్కడ వచ్చి చూసుకోవచ్చు. సో దాంతోపాటు మీకు టూ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఇన్ డెంటల్కి సంబంధించి అంటే సో మీరు ఏమైనా కోర్సు చేస్తుంటే సో అది కూడా అయితే దానికి కూడా అయితే ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో మీరు ఇక్కడ అయితే చూసుకోవచ్చు. ఇక్కడ డైటీషియన్ లెవెల్కి సంబంధించి అంటే so forty four thousand nine hundred rupees నుంచి స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో బీఎస్సీ సైన్స్ గ్రాడ్యుయేట్కి సంబంధించి అంటే పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమా చేసి ఉంటే సో మీరు పోస్టులకు వచ్చేసి ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో అదేవిధంగా ఇక్కడ సో ల్యాబొరేటరీ టెక్నీషియన్కి సంబంధించి అంటే సో బీఎస్సీ అండ్ డిప్లొమా చేసి ఉంటే సో మీరు పోస్టులకు వచ్చేసి ఎలిజిబుల్. అదేవిధంగా థెరపిస్ట్కి సంబంధించి అంటే so thirty five thousand four hundred నుంచి సో టెన్ ప్లస్ టూకి సంబంధించి సైన్స్ అండ్ డిప్లొమా డిగ్రీకి సంబంధించి సో మీరు కోర్స్ చేసి ఉంటే సో మీరు పోస్టులకు వచ్చేసి ఎలిజిబుల్. సో అదేవిధంగా ఆడియోలాజిస్ట్ అండ్ స్పీచ్ థెరపిస్ట్కి సంబంధించి so thirty five thousand four hundred నుంచి సో బ్యాచిలర్స్ ఆడియో స్పీచ్ లాంగ్వేజ్కి సంబంధించినటువంటి, సో పాథాలజీకి సంబంధించినటువంటి, సో మీరు గుర్తింపు పొందినటువంటి బోర్డు నుంచి సో సర్టిఫికేట్ పొంది ఉంటే సో మీరు పోస్టులకు వచ్చేసి ఎలిజిబుల్ ఫ్రెండ్స్. సో అదేవిధంగా స్పీచ్ అండ్ థెరపిస్ట్కి సంబంధించినటువంటి so twenty nine thousand two hundred నుంచి స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో అదేవిధంగా B S and diploma audio and speech థెరపిస్ట్కి సంబంధించినటువంటి two years experience in the related ఫీల్డ్కి సంబంధించినటువంటి సో మీరు ఏమైనా కోర్స్ చేస్తుంటే సో మీరు పోస్టులకు వచ్చేసి ఎలిజిబుల్ ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇండియన్ రైల్వేస్కి సంబంధించినటువంటి సో నోటిఫికేషన్కి సంబంధించినటువంటి సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా మన వీడియోని ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఛానల్ని కొత్తగా విజిట్ చేసుకుంటే సో ఖచ్చితంగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ అయితే చేయండి. ఈ వీడియోని వచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ కూడా షేర్ అయితే చేయండి. Thank you, thanks for watching.